సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి మరియు పరాక్రమ దివస్ శుభాకాంక్షలు. అలాగే నా జనగణమన ఉత్సవ సమితి నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగానే నాలుగు సంవత్సరాల క్రితం నల్లగొండపట్నంలో నిత్య జాతీయ గీతాలాపన పన్నెండు సెంటర్లలో పన్నెండు కేంద్రాల్లో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక ఆరు కేంద్రాలు ప్రారంభించాం. మొత్తం పద్దెనిమిది కేంద్రాల్లో అది. అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నల్లగొండపట్నంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా కళ పాఠశాల విద్యార్థులకు ఆరు ఏడు తరగతులకు, ఎనిమిది తొమ్మిది తరగతులకు వాళ్ళకు సీనియర్ జూనియర్స్ విభాగంగా వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. ఆ విద్యార్థులకు ఈ సందర్భంగా ముఖ్య వక్త వీళ్ళందరి తోటి వాళ్ళకు బహుమతులు అందజేయడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ దేశ స్వాతంత్ర సమరంలో అత్యంత కీలక పాత్ర వహించిన మహాయోధుడు, మహనీయుడు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు చెప్తేనే యువతకు, తన గురించి తెలిసిన వారందరికీ రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఎందుకంటే స్వాతంత్ర సమరంలో పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు తొం తొంభై సంవత్సరాల కాలంలో ఏడు లక్షల యాభై వేల మంది దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు. ఒక ఇరవై వేల మంది సైన్యాన్ని విదేశాల్లో జర్మనీ, జపాన్ సహకారంతో విదేశాల్లో ఉన్న భారతీయ యుద్ధ ఖైదీలందరినీ ఒకచోట చేర్చి వాళ్ళందరికీ ఆయుధాలు ఇప్పించి ఆ సైన్యాన్ని తీసుకొని బర్మా, సింగపూర్లో ఉన్న బ్రిటిష్ సైన్యాన్ని ఓడగొడతాడు. అక్కడ మన త్రివర్ణ పతాకం ఎగరేస్తాడు. చివరగా భారతదేశంలోని అండమాన్ నికోబార్లో కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మన దేశంలో ఒక ప్రాంతానికి స్వాతంత్రం తీసుకొస్తాడు. ఒకవేళ నేతాజీ సుభాష్ చంద్రబోస్ కనుక బతికి ఉంటే పంతొమ్మిది వందల నలభై మూడు నలభై ఐదు ఆ ప్రాంతాలనే మన దేశానికి స్వాతంత్రం వచ్చేది. మనం అందరం పంతొమ్మిది వందల నలభై ఏడు మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో వచ్చిందనుకుంటాం. మహాత్మా గాంధీ అహింసావాదులది కూడా పాత్ర ఉంది దేశ స్వాతంత్ర సముపార్జనలో. కానీ ముఖ్యంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ సైన్యాన్ని చూసి బ్రిటిష్ పాలకులు గడగడలాడిండ్రనే విషయం నాటి బ్రిటిష్ ప్రధాని అట్లీ తన తన స్వీయ చరిత్ర బుక్లో రాసుకోవడం జరిగింది. ఆ ఆ పుస్తకం తెలుసుకున్నాక, సమాజం అందరికీ తెలిసినాక దేశం దేశవ్యాప్తంగా ఈ దేశానికి స్వాతంత్రం ఎవరి వల్ల వచ్చిందని తెలిసింది. కానీ మనం చిన్నప్పటి నుంచి పుస్తకాలు అందరూ కూడా కేవలం మేము కానివ్వండి, ఇప్పుడు చదువుకునే పిల్లలు కానివ్వండి, పంతొమ్మిది వందల యాభై నుంచి ఉన్న అందరూ కూడా ఈ దేశానికి స్వాతంత్రం ఎవరు వచ్చి ఎవరి వల్ల వచ్చిందంటే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు, నెహ్రూ గారు అని చెప్తారు. కానీ ముఖ్యంగా ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి కారణం మాత్రం నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనేది ఆయన జీవిత చరిత్ర కానీ, లేకపోతే అప్పటి బ్రిటిష్ ప్రధాని గవర్నర్ జనరల్ తను రాసిన పుస్తకం చదివితే కానీ వాస్తవాలు అనేవి తెలుస్తాయి. ఇట్లాంటి గొప్ప వీరుల చరిత్రలు నేటి విద్యార్థి లోకానికి, నేటి యువతకు అందేలాగా వాళ్ళ కంపల్సరీ పాఠ్యాంశంలో ఉండాలి. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ జీవిత చరిత్ర తెలిస్తే సమాజానికి, తోటి వారికి ఏం చేయాలనేది నేటి విద్యార్థులకు తెలుస్తుంది. అలాంటి మహనీయుని జయంతి కార్యక్రమం ఈరోజు నల్గొండలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్న